నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అమెరికాలోని డల్లాస్ లో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి.
ఫార్మేషన్ డే సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ రోజుకు 10 సంవత్సరాలు అయింది మన తెలంగాణ సపరేట్ అయ్యి, చాలా సంతోషం. దానికి మన కేసీఆర్ గారు ఆయన ప్రాణం కొన ప్రాణం పోయేదాకా కూడా తెలంగాణ కోసం పోరాడి ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణను సాధించి 10 ఏండ్లు ఆయన సీఎంగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత మన కేసీఆర్ గారిది. మన తెలంగాణలో తాగునీరు కానీ సాగునీరు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆసరా పింఛన్లు కానీ ఎక్కడ కూడా క్రీడా మైదానాలు కానీ 12,769 గ్రామాలు ఉంటే ప్రతి గ్రామంలో కూడా క్రీడా మైదానం, డంపింగ్ యార్డ్, గ్రేవ్ యార్డ్, ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి తాగునీరు, ప్రతి ఒక్కరికి కూడా గ్రామాల్లో క్రీడా మైదానం, నర్సరీ, ఇవన్నీ చేసిన ఘనత మన మాజీ సీఎం కేసీఆర్ గారు. ఇప్పుడు తెలంగాణ కూడా ఎక్కడ చూసినా కానీ 28 రాష్ట్రాలలో నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిండు. ప్రపంచంలోనే ఎత్తైన ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మించిన ఘనత కూడా మన మాజీ సీఎం కేసీఆర్ గారిది. కాబట్టి ఇక్కడ డల్లాస్లో పెద్ద ఎత్తున మన తెలంగాణలో అందరూ కూడా యువకులు, ఇంజనీర్సు అందరం కలిసి కూడా ఇక్కడ రాష్ట్ర అవతార దినోత్సవం చేసుకున్నందుకు చాలా సంతోషం. అందరికి కూడా జై తెలంగాణ, జై కేసీఆర్.